karkataka rashi karkataka రాశి వారిని చూసుకున్నట్టయితే ఈ యొక్క డిసెంబర్ నెలలో రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి కూడా ఎంతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఎందుకు అంటే అష్టమ శని ఎంతో కష్టాలు పెట్టడం జరుగుతున్నది. వివాహం చేసుకునేటువంటి వారికి కానీ, వివాహ ప్రయత్నాలు దగ్గర దాకా వచ్చి వెళ్ళినటువంటి సందర్భాలు కానీ, అదేవిధంగా వివాహం జరిగిన తర్వాత డివోర్స్ దాకా వెళ్ళినటువంటి పరిస్థితులు కానీ, లేదా ఏదైనా బిజినెస్ పెద్ద మొత్తంలో లాస్ అయ్యేటువంటి పరిస్థితులు కానీ, ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యేటువంటి సందర్భము, కొంత హెల్త్ రిలేటెడ్ కూడా ఇష్యూస్ ఎదుర్కొనేటువంటి పరిస్థితి. ఇక్కడ ఏ వయసుకు సంబంధించి వారు పిల్లలైతే కొంత చెడు మార్గం వైపుగా కూడా వెళ్ళడము, పిల్లలు తల్లిదండ్రుల మాట వినకుండా ఉండేటువంటి పరిస్థితి, కొంత వయసు పైబడినటువంటి వారికి హెల్త్ ఇష్యూస్ రావడము, కొంత బిజినెస్ రంగంలో కానీ కొంత అద్భుతంగా ఉందాము అనుకునేటువంటి వారికి మనీ లాస్ అయ్యేటువంటి సందర్భం. ఇక కొంత నేరారోపణలు, అంటే ఎప్పుడో చేసినటువంటి నేరానికి ఇప్పుడు శిక్ష విధించేటువంటి సమయంగా భావన చేసుకోవాలి. ఆల్రెడీ గత టూ ఇయర్స్ నుంచి టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి కూడా మైనస్ వాతావరణంలోనే ఉన్నారు. అవమానాలు అయితే విపరీతమైనటువంటి అవమానాలు, డబ్బులు ఇస్తాను అని చెప్పినటువంటి వారికి తీరా సమయానికి ఆ యొక్క డబ్బులు ఇవ్వలేని పరిస్థితులు కావచ్చును. అదేవిధంగా ఆపదలు, ఎన్నో ఆపదలు, ఇంట్లో మీకు తెలియకుండానే మీ యొక్క కూతురు కానీ కొడుకు కానీ లవ్ మ్యారేజ్ చేసుకునే పరిస్థితులు కూడా ఉన్నవి ఇక్కడ. అలాంటి మాటలు వినబడేటువంటి పరిస్థితులు. ఇంకా ద్వేషాలు, ఒకరిని చూసి మనము ఈర్ష్య ద్వేషాలు కూడా పెంచుకునేటువంటి పరిస్థితి. అయ్యో మనకి ఇట్లా అవుతుంది ఏమిటి, వారి లైఫ్ బాగుంది, మా అన్నయ్య వాళ్ళ కొడుకు లైఫ్ బాగుంది, నాకు ఇట్లా అవుతుంది ఏమిటి, ఇలాంటి ఆలోచనలు కూడా మీకు వస్తాయి. విన్నరా? కనుక ఇంత పరిస్థితులలో చాలా మైనస్ వాతావరణం నుండి ఈ యొక్క డిసెంబర్ నెలలో కొంత పర్వాలేదు అని చెప్పి చెప్పుకోవచ్చును. ఎందుకు అంటే అష్టమ శని వక్ర దృష్టిని విడిచిపెట్టి సవ్యంగా వెళుతున్నాడు కనుక ఒక్క మూడు నాలుగు నెలలు మీకు ఇంకొంచెం ఇబ్బంది ఉంటుంది. కానీ ఈ డిసెంబర్ నెల పర్వాలేదు. ఎందుకు అంటే ఏదైతే బిజినెస్ రంగంలో ఉంటారో, ఎవరైతే ఎవరిని నమ్మి డబ్బులు ఇస్తారో వారు తప్పకుండా మనకు తిరిగి డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి. తప్పకుండా ఇంట్లో కూతురుకు కానీ కొడుకుకు కానీ వివాహ ప్రయత్నాలలో ఎవరైతే ఉన్నారో కర్కాటక రాశికి సంబంధించినటువంటి తల్లిదండ్రులు మీ కూతురుకు సంబంధించినటువంటి శుభకార్యానికై మీరు ఎదురు చూస్తుండేటువంటి వారికి తప్పకుండా శుభం అని చెప్పవచ్చును ఖచ్చితంగా కూడా. మరొక విషయం ఏమిటి అంటే రావాల్సిన ధనం ఏదైతే ఉందో అది తప్పకుండా కూడా రావడము, కుటుంబ సౌఖ్యము, దాన ధర్మాలు కావచ్చును, చక్కగా విందు భోజనాలు ఏర్పాటు చేయడము, శుభకార్యాలు చేయడము, చక్కగా మీ యొక్క కీర్తి వృద్ధి చెందడము, ఇవన్నీ కూడా గోచరిస్తూ ఉన్నాయి. మరొక విషయం ఏమిటి అంటే గురువు యొక్క దృష్టి మీ మీ యొక్క ఇంటి రెండో భావం మీద ఉండడం వల్ల తప్పకుండా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చును. కొంత ఉద్యోగాలు మార్పిడి జరిగేటువంటి సందర్భాన్ని తెచ్చుకుంటాము అనుకుంటే మాత్రం కొంత ఓపికగా ఉండండి. ఇంకొక రెండు మూడు నెలలు అనూహ్య ఆపదలు ఉన్నవి ఇక్కడ. ఎందుకంటే ఉద్యోగాలు మీరు మారిస్తే మాత్రము కొంత అనూహ్యమైనటువంటి ఇబ్బందులు అయితే గోచరిస్తూ ఉన్నాయి. కొంత బంధుమిత్రుల స్పర్ధలు కూడా ఉన్నవి ఇక్కడ. ఇవన్నీ కూడా చూస్తూ ముందుకు వెళ్ళండి. మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో కర్కాటక రాశికి సంబంధించినటువంటి పిల్లలు అబ్రాడ్ వెళ్ళాలి అనుకున్నా లేదా విదేశీ చదువులకై వెళ్ళాలి అనుకున్నా ఇది సరైనటువంటి సమయం కాదు అని చెప్పి చెప్పవచ్చును. కొంత నమ్మక ద్రోహం జరిగేటువంటి పరిస్థితి ఉంది. నమ్మినటువంటి వ్యక్తుల నుండే మీకు నమ్మక ద్రోహం ఏర్పడేటువంటి పరిస్థితి, ధన నష్టము కనబడుతుంది, శత్రువుల వల్ల భయము కనబడుతుంది. ఆలోచన అనేటువంటిది కొంత తగ్గుముఖం, అంటే చక్కగా ఆలోచించేటువంటి మీరే తొందరపాటు నిర్ణయంతో డబ్బులు పోగొట్టుకునేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ. ఇప్పుడు ఎవరో డబ్బులు ఇవ్వాలి మనకు, ఈ యొక్క డిసెంబర్ నెలలో డబ్బులు ఇస్తున్నారు వారు. దీనిని ఆల్ ఆఫ్ సడన్గా తీసుకువెళ్ళి ట్రే ఎక్కడైనా ట్రేడింగ్లో లేదా మరొకటో మరొకటో ఇన్వెస్ట్ చేయడం వల్ల మనీ లాస్ కూడా కనబడుతుంది. సో చాలా అంటే చాలా ఓపికగా ఉండేటువంటి సమయంగా భావన చేసుకోండి. ఎందుకంటే మీ ద్వితీయాధిపతి ఎవరైతే ఉన్నారో కొంత నీచబడి ఉన్నాడు సూర్య భగవానుడు. తప్పకుండా సూర్యునికి ప్రతిరోజు కూడా నమస్కారం చేసుకోవాలి. ఆదిత్య హృదయం పారాయణం చేయడం వల్ల ఎక్కడి నుండి అయితే మనకు డబ్బు రావాలో, ఎవరికైతే డబ్బు ఇచ్చామో తప్పకుండా వారు రిటర్న్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగా సోదరి సోదరిమణులతో కూడా కొంత గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అండ్ గృహ ప్రయత్నాలు అంటే ఇల్లు తీసుకోవాలి, మేము ఏదైనా ఇల్లు కొనుక్కోవాలి అని అనుకునేటువంటి వారికి ఇది సరైనటువంటి సమయం అయితే కాదు. ఓపికగా ఉండండి. ఎవరైతే ఇక్కడ మనకు కర్కాటక రాశి వారు ఉన్నారో స్త్రీ మూలకంగా కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. వృధా కోపము ఉంది ఇక్కడ. అధికంగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. టెంప్ట్ అయ్యి డబ్బు ఖర్చు పెడతారు మీరు, వినరా? టెంప్ట్ అయి కారు కొంటారు. వాడు నన్ను కారు అడిగితే ఇవ్వలేదు రెండు మూడు సార్లు అని చెప్పి మీరు తొందరపడి కారు కొంటారు. ఒక నాలుగైదు నెలలు బాగానే ఉంటుంది, తర్వాత ఎందుకు కొన్నానా అని బాధపడుతుంది. ఈ నాలుగైదు నెలలు ఎట్లా బాగుంటుంది? ఈ యొక్క అష్టమ శని మూలకంగా ఆ ఈగోనెస్ అనేటువంటిది ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క బిగ్ బాస్ వెళ్ళిపోతాడో అప్పుడు పశ్చాత్తాప భావం పడాల్సి వస్తుంది. కనుక ఇదంతా అనుభవంతో చెప్తున్నప్పుడు దయచేసి స్వీకరించండి. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా గుర్తుంచుకోండి, అధికారులకు మీ ప్రవర్తన వల్ల ఆగ్రహం లభించేటువంటి పరిస్థితి ఉంది. కొంత దురదృష్టము ఉన్నది. అదేవిధంగా కొంత ఆందోళనకరమైనటువంటి పరిణామాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది ఈ యొక్క కర్కాటక రాశి వారికి.
తప్పకుండా karkataka రాశి వారు కుదిరితే నల్ల నువ్వులను దానంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. దీంతో పాటుగా ఒక కాటుకను మీరు పడుకునేటువంటి తలగడ కింద పెట్టుకొని ఉదయాత్పూర్వము, అంటే ఇది శనివారం రాత్రి చేసి ఆదివారము ఉదయము ఏదైనా రావి చెట్టు కానీ లేదా మర్రి చెట్టు దగ్గరనైనా కూడా దాన్ని ఇక్కడ పెట్టేసేయండి. దీని వలన శనికి సంబంధించి తీవ్రమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. అదేవిధంగా శుక్రవారము శుక్రవారము మీరు కూడా ఖచ్చితంగా కూడా అమ్మవారుకు కుంకుమ పూజ జరిపించుకోండి ఈ యొక్క డిసెంబర్ నెలలో, తప్పకుండా బాగుంటుంది. All the best.